భారీ స్థాయిలో స్మగ్లింగ్‌కు పాల్పడుతున్న ముగ్గురు అంతర్రాష్ట్ర గంజాయి స్మగ్లర్లను టాస్క్‌ఫోర్స్, దామెర పోలీసులు సంయుక్తంగా కలిసి అరెస్ట్ చేసి వారి నుండి సుమారు యాభై లక్షల విలువ గల నూట తొంభై రెండు కిలోల గంజాయితో పాటు ఒక కారు, మూడు సెల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా తెలిపారు. మరో ముగ్గురు నిందితులు పరారీలో ఉన్నారని వెల్లడించారు. ఈ ముఠా సభ్యులను అరెస్టు మరియు గంజాయిని స్వాధీనం చేసుకోవడంలో ప్రతిభ కనబరిచిన టాస్క్ ఫోర్స్ ఏసీపీ మధుసూదన్, ఇన్స్పెక్టర్లు, ఇతర సిబ్బందిని పోలీస్ కమిషనర్ అభినందించారు.
ఈరోజు దామెర పోలీస్ స్టేషన్ పరిధిలో వర్త్ ఫిఫ్టీ ల్యాక్స్కి one ninety two K G ganja seize చేయడం జరిగింది. ఈ అక్యూజ్ కూడా పట్టుకోవడం జరిగింది. ఇదే విధంగా వేరే చోట్ల కూడా మన టీమ్స్ రెడీ ఉంది. ఎక్కడ కూడా మనకు ఇన్ఫర్మేషన్ ఉంటే తప్పకుండా నార్కోటిక్ సబ్స్టాన్స్ మీద ఉక్కుపాదం పోలీస్ వైపు ఉంటుంది. మీ అందరితో నా రిక్వెస్ట్ ఉంది, ఎక్కడ కూడా మీ దగ్గర ఇన్ఫర్మేషన్స్ ఉంటే ఈ విధంగా వ్యాపారం నడుస్తుంది నార్కోటిక్ సబ్స్టాన్స్కి, మాతో షేర్ చేయండి. తప్పకుండా మనము టఫ్ యాక్షన్ చేసి కేసు రిజిస్టర్ చేస్తాము. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.